తెలుగు ప్రజలకు గర్వకారణం. పద్మ అవార్డులు అందుకున్నవారు ఎవరు? పూర్తి వివరాలు ఇక్కడే. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో మీకోసం ఒక ప్రత్యేకమైన సమాచారం తీసుకొచ్చాము. ఈ వీడియోలో మన తెలుగు రాష్ట్రాల నుండి ఎవరు పద్మ అవార్డులు అందుకున్నారు, ఆ వివరాలను తెలుసుకోబోతున్నాం. ఈ అవార్డులు ఎందుకు ప్రాముఖ్యం కలిగినవో, తెలుగు ప్రజలకు గర్వకారణంగా ఎందుకు మారాయో ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. మన నందమూరి బాలకృష్ణ గారి పేరు ఈ జాబితాలో ఎందుకు చేరిందో ఆ విశేషాలు కూడా మీతో పంచుకోబోతున్నాం. పద్మ అవార్డులు భారతదేశ అత్యున్నత గౌరవాలలో ఒకటని మీకు తెలిసిందే. అందుకే ఈ అవార్డులు పొందిన వారి కృషి, ప్రతిభ, వారు సాధించిన విజయాలు మనందరికీ ప్రేరణగా నిలుస్తాయి. ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోబోతున్నది ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంచుకోవాలి అని, గొప్ప వ్యక్తులు ఎలా కష్టపడి ఎదిగారో ఈ వీడియో ద్వారా మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ ఆసక్తికరమైన విషయాలను తెలుసుకునేందుకు వెంటనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. గణతంత్ర దినోత్సవం సందర్భంగా 2025 పద్మ అవార్డుల గ్రహీతల జాబితాను కేంద్రం శనివారం ప్రకటించింది. ముగ్గురు విదేశీయులను పద్మశ్రీ అవార్డులు వరించాయి. Kuwait yoga trainer Al Sahab, బ్రెజిల్కు చెందిన వేదాంత గురువు జోనస్ మాసెట్, నేపాల్ జానపద గాయకుడు నరేన్ గురుంగ్ను పద్మశ్రీ అవార్డులకు ఎంపిక చేసింది కేంద్రం. గోవాకు చెందిన 100 ఏళ్ల స్వాతంత్ర సమరయోధుడు లిబియా లోబో సర్దేశాయిను పద్మశ్రీ అవార్డు వరించింది. Telangana కు చెందిన మందకృష్ణ మాదిగ, ఏపీ నుంచి నటుడు నందమూరి బాలకృష్ణ, వాదిరాజ్ రాఘవేంద్రచార్య పంచముఖి, మదుగుల నాగభూషణ్ శర్మ, మిరియాల అప్పారావు పద్మశ్రీకి ఎంపికయ్యారు. హర్యానాకు చెందిన Paralympian gold medal winner Harinder Singh, Bihar సామాజిక కార్యకర్త భీమ్ సింగ్ భవేష్, పుదుచ్చేరి డోలు వాయిద్యకారుడు దక్షిణామూర్తి, వ్యవసాయంలో నాగాలాండ్ చెందిన ఎల్ హంగ్తింగ్, మధ్యప్రదేశ్కు చెందిన జానపద గాయకుడు బెరు సింగ్ చౌహాన్, యాపిల్ సాగుదారు హరిమన్ శర్మ, అరుణాచల్ ప్రదేశ్కు చెందిన సామాజిక కార్యకర్త జుమ్టే యోమ్ గామ్లిన్, మహారాష్ట్ర హోమియోపతి వైద్యుడు విలాస్ దాంగ్రే, కర్ణాటకకు చెందిన జానపద గాయకుడు వెంకప్ప అంబానీ సుగటేకర్, చేతి వృత్తుల రంగంలో బీహార్కు చెందిన నిర్మలాదేవి, అస్సాం ధింసా కళాకారుడు జోయినా చరణ్ బతారి, గుజరాత్కు చెందిన ప్రజా వైద్యుడు సురేష్ సోనారి, ఉత్తరాఖండ్కు చెందిన సామాజిక కార్యకర్త రాధా బహిన్ భట్, ఛత్తీస్గఢ్ కళాకారుడు పాండిరామ్ మాండవి, కళల విభాగంలో పశ్చిమ బెంగాల్కు చెందిన గోకుల్ చంద్ర దాస్, చేనేత విభాగంలో మధ్యప్రదేశ్కు చెందిన సాలీ హోల్కర్కు, గుజరాత్కు చెందిన పార్మర్ లవ్జీబాయ్ నాగ్జీబాయ్, సాంస్కృతిక రంగంలో సేవలందించిన మారుతి భుజరంగరావు, జానపద కళాకారిణి బతుల్ బేగం, డప్పు వాయిద్యకారుడు వేలు వాసన్, తోలుబొమ్మలాటలో భీమవ్వ దొడ్డబాలప్ప, వైద్య రంగంలో విశేష సేవలందించిన విజయలక్ష్మి దేశ్మానే, నీర్జా భట్ల, సాహిత్య రంగంలో సేవలందించిన జగదీష్ జోషిలా, హ్యూకోలిన్ గాన్జర్ పద్మ అవార్డులకు ఎంపికయ్యారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా పద్మ అవార్డు గ్రహీతల పూర్తి జాబితాను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దేశంలోని అత్యున్నత పౌర గౌరవాలలో పద్మ అవార్డులను 3 విభాగాలలో ప్రదానం చేస్తారు. పద్మశ్రీ, పద్మభూషణ్ మరియు Padma Vibhushan. Duvvuru Nageshwar Reddy, justice Jagdish Singh Khehar, Kumudini Rajinikanth Lakhia, Lakshminarayana Subrahmanyam, MT Vasudevan Nair మరణాంతరం, ఓసాము సుజుకి మరణాంతర మరియు శారదా సిన్హాతో సహా 7 ప్రముఖులకు Padma Vibhushan అవార్డు లభించింది. పద్మభూషణ్తో సత్కరించిన ప్రముఖులు A Suryaprakash, Anant Nag, BTech Debroy, Jatin Goswami, Jose Chacko Periappuram, Kailash Nath Dixit, Manohar Joshi, Nalli Kuppuswamy Shetty, Nandamuri Balakrishna, PR Sreejesh, Pankaj Patel, Pankaj Udhas, Ram Bahadur Rai, Sadhvi Ritambhara, S Ajit Kumar, Shekhar Kapur, Shobhana Chandrakumar, దివంగత BJP నేత సుశీల్ కుమార్ మోదీ, వినోద్ ధామ్. అంతేకాదు, వివిధ రంగాలకు చెందిన 113 మందికి పద్మశ్రీ అవార్డులు లభించాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన పేర్లు బాలీవుడ్ గాయకుడు అరిజిత్ సింగ్, క్రికెటర్ are Ashwin, నటి మరియు నర్తకి మమతా శంకర్, భారతీయ స్వరకర్త మరియు పర్యావరణవేత్త రికీ జ్ఞాన్ కేస్, ఇంకా చాలా మంది ఉన్నారు. దేశంలోని అత్యున్నత పౌర పురస్కారాలలో ఒకటిగా సత్కరించబడని కొందరు వీరులు ఎల్ హంగ్టింగ్, నాగాలాండ్కు చెందిన పండ్ల రైతు భీమ్ సింగ్ భవేష్, బీహార్కు చెందిన సామాజిక కార్యకర్త నీర్జా భట్ల, ఢిల్లీకి చెందిన స్త్రీ జననేంద్రియ నిపుణుడు హ్యూ మరియు కొలిన్ గాన్జేర్, ట్రావెల్ బ్లాగర్లు హరిమాన్ శర్మ, యాపిల్ రైతు Shaikha AJ Al Sabah, yoga practitioner. Padma award గ్రహీతల ప్రకటన వెలువడిన వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విజేతలను అభినందించారు. ఆయా రంగాలలో వారు చేసిన సేవలను కొనియాడారు. ట్విట్టర్లో ప్రధానమంత్రి మోడీ ఇలా వ్రాశారు: పద్మ అవార్డు గ్రహీతలందరికీ అభినందనలు. భారతదేశం వారి అసాధారణ విజయాలను గౌరవించడం మరియు జరుపుకోవడం గర్వంగా ఉంది. వారి అంకిత భావం మరియు పట్టుదల నిజంగా ప్రేరేపిస్తాయి. ప్రతి అవార్డు గ్రహీత కృషి, అభిరుచి మరియు ఆవిష్కరణలకు పర్యాపదాలు. లెక్కలేనన్ని జీవితాలను సానుకూలంగా ప్రభావితం చేశాయి. అవి శ్రేష్టత కోసం ప్రయత్నించడం మరియు నిస్వార్థంగా సమాజానికి సేవ చేయడం యొక్క విలువను బోధిస్తాయి.